ఆగమ సలహాదారులతో, శ్రీ పెద్దజీయంగారులతో సంప్రదించిన తర్వాత ఒకరోజు శాంతి హోమం నిర్వహిస్తే బాగుంటుందనేది వారు తెలియచేయడం జరిగింది. దాని ప్రకారమే రేపు 23వ తారీఖు 6 గంటల నుంచి 10 గంటల దాకా ఈ శాంతి హోమాన్ని నిర్వహిస్తున్నాము. శ్రీవారి ఆలయంలో బంగారు బావి వద్ద గల యాగశాలలో ఈ శాంతి హోమం నిర్వహిస్తాము. దాంట్లో 3 హోమగుండాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాస్తు హోమంకి వాస్తు హోమగుండం, సభ్యము, పౌండరీకం, ఈ 3 హోమగుండాలు ఏర్పాటు చేస్తాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయంలో అన్ని ప్రాంతాల్లో కూడా పంచగవ్య ప్రోక్షణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా భక్తుల్లో ఉన్న అపోహలు తొలగి నిర్మల హృదయంతో స్వామి దర్శనం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమము రేపు పొద్దున్న నిర్వహించబడుతుంది, 6 గంటల నుంచి 10 గంటల దాకా. Okay, you can do one thing. I think we can, yeah, will do it separately, that's better. Okay,
Sir, ఈ గతంలో సప్లై చేస్తున్న 5 సప్లైర్స్ ఈ ఆల్ఫా కంపెనీ ఉందా సార్?
ఇవాళ ప్యూర్గా ఫ్యూచర్ గురించి మాట్లాడతాము, ఇంకా పాత వాటి గురించి నేను కాన్సన్ట్రేట్ చేయదలుచుకోలేదు. భక్తుల్లో వాళ్ళకి ఉన్న ఆందోళన తొలగించాలని మాత్రమే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. జరిగిందండి వివరాలు కూడా నేను లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో అన్నీ చెప్పేశాను. సో ఇది మళ్ళీ మాట్లాడదాము, నేను చెప్పనట్లేదు, మళ్ళీ మాట్లాడదాం. ఈరోజు మాత్రం ఇంగ్లీష్ మీడియా కూడా వెయిట్ చేస్తున్నారు. ఈరోజు మాత్రం దీంతో ముగించి మళ్ళీ మాట్లాడదాం. గత కొన్ని రోజులుగా టీటీడీ కొనుగోలు చేసే ఆవు నెయ్యి విషయంలో కొన్ని ఎన్డీడీబీ రిపోర్ట్స్ రావడం, ఆ రిపోర్ట్స్లో ఎక్కువగా కల్తీ ఉన్నదనే విషయం శ్రీవారి భక్తులందరికీ కూడా చాలా ఆందోళన కలిగిస్తుంది. అలాగే వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతిన్నాయనేది మనకు తెలుస్తున్నదే.
ఈ సందర్భంగా టీటీడీ తరపు నుంచి భక్తులందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికే చేయాల్సిన చర్యలన్నీ, అంటే ఆవు నెయ్యి తీసుకునే విధానంలో మార్పు, అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కొనుగోలు చేస్తున్నాము, చేసే విధానం మార్చాము, చేస్తున్నాము స్వచ్ఛమైన ఆవు నెయ్యిని. అలాగే ఆలయ పవిత్రతని కాపాడటానికి, అలాగే దోషాలని తొలగించడానికి ఆగస్టు 15 నుంచి 17 దాకా పవిత్రోత్సవాల్ని నిర్వహించిన విషయం మీ అందరికీ తెలుసు. ప్రస్తుతం కొనుగోలు విషయానికి వస్తే టీటీడీ మంచి రెప్యుటేషన్ ఉన్న సంస్థలను మాత్రమే మనము, సంస్థల నుంచి మాత్రమే మనము ఆవు నెయ్యిని కొనుగోలు చేస్తున్నాము. ఆ రేట్లు కూడా రీజనబుల్ రేట్స్, అంటే ఏ రేటుకైతే మనకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి రావడానికి అవకాశం ఉందో అలాంటి రేట్స్ ద్వారానే మనము కొనుగోలు చేస్తున్నాము. అది 475 రూపాయలు ప్రస్తుతానికి ఉన్న రేటు. రెప్యూటెడ్ సప్లయర్స్ ఎవరంటే మీకు తెలిసిందే, దాంట్లో నందిని ఒకటి, తర్వాత మంచి రెప్యుటేషన్ ఉన్న సంస్థలను మాత్రమే మనము, సంస్థల నుంచి మాత్రమే మనము ఆవు నెయ్యిని కొనుగోలు చేస్తున్నాము. ఆ రేట్లు కూడా రీజనబుల్ రేట్స్, అంటే ఏ రేటుకైతే మనకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి రావడానికి అవకాశం ఉందో అలాంటి రేట్స్ ద్వారానే మనము కొనుగోలు చేస్తున్నాము. అది 475 రూపాయలు ప్రస్తుతానికి ఉన్న రేటు. రెప్యూటెడ్ సప్లయర్స్ ఎవరంటే మీకు తెలిసిందే, దాంట్లో నందిని ఒకటి, తర్వాత ఆల్ఫా మిల్క్ ఫుడ్స్ అని, ఇవి రెండు కూడా రెప్యూటెడ్ సప్లయర్స్. వీళ్ళు ఇచ్చిన సప్లైస్ కూడా ఆల్రెడీ శాంపుల్స్ని టెస్ట్ చేయడం జరిగింది ఎన్డీడీబీ ల్యాబ్లోనే. ఈ శాంపుల్స్ కూడా చాలా కరెక్ట్గా ఉన్నాయి. మీరు కూడా రిపోర్ట్స్ కూడా మీకు షేర్ చేస్తాము. అంటే ఈ యానిమల్ ఫ్యాట్కి సంబంధించి ఏవైనా కల్తీ ఉంటే ఎలా ఉంటాయి రిపోర్ట్స్, కల్తీ లేకుండా ప్యూర్గా ఉన్న స్వచ్ఛంగా ఉన్న ఆవు నెయ్యి రిపోర్ట్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మీకు షేర్ చేస్తాను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత. తర్వాత ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్కి మనము శాంపుల్స్ పంపించే విధానాన్ని, ఎందుకంటే ప్రస్తుతానికి ఈ ఎన్ఏబిఎల్ ల్యాబ్స్లో మాత్రమే ఇక్కడ ఈ అడల్ట్రేషన్ టెస్టింగ్ అనేది జరుగుతుంది. మన దగ్గర అడల్ట్రేషన్ టెస్టింగ్ అనేది లేదు. మన దగ్గర ఉన్న టెస్టింగ్స్ అన్నీ కూడా సింపుల్ టెస్ట్, దానివలన అడల్ట్రేషన్ అనేది బయటపడదు. సో మొట్టమొదటిసారిగా టీటీడీలో ఈ ఆవు నెయ్యి స్వచ్ఛత పరీక్షించడానికి ఎన్ఏబిఎల్ ల్యాబ్కు పంపించడం అనేది మొట్టమొదటిగా మనం ప్రారంభించాము. అది కంటిన్యూ చేస్తున్నాము. అలాగే సెన్సరీ ప్యానెల్ 18 మందితో సెన్సరీ ప్యానెల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెన్సరీ ప్యానెల్లో ఏంటంటే ట్రైనింగ్ తీసుకున్న ల్యాబ్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు సిఎఫ్టిఆర్ఐలో మైసూర్లో ట్రైనింగ్ తీసుకున్నారు. వాళ్ళు ఏంటంటే చాలా పారామీటర్స్ మీద, ముఖ్యంగా రంగు, రుచి, వాసన వీటి మీద నెయ్యి స్వచ్ఛత ఎంతవరకు ఉందని నంబర్స్ ఇస్తారు, రేటింగ్ ఇస్తారు. ఆ స్వచ్ఛత 0 నుంచి 9 మధ్యలో ఉంటుంది ఆ రేటింగ్. ఓవరాల్గా రేటింగ్ 7 ఉంటే కానీ, కనీసం 7 ఉంటే కానీ అది మనము తీసుకోము. అది లేకపోతే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ప్యానెల్ కూడా ఏర్పాటు చేసి సెన్సరీ ల్యాబ్ కూడా చేయడం జరిగింది. సెన్సరీ ల్యాబ్ను కూడా మనము గత 3 నెలల్లో చేసిన దాంట్లో సెన్సరీ ల్యాబ్ పెట్టడం, సెన్సరీ ప్యానెల్ని ఏర్పాటు చేయడం, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ఇదంతా కూడా చేశాం. అలాగే ఎన్డీడీబీ ల్యాబ్, ఎన్డీడీబీ వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళే డొనేషన్ బేసిస్ లో మనకి ఎక్విప్మెంట్, ఏ ఎక్విప్మెంట్ ద్వారా అడల్ట్రేషన్ టెస్ట్ చేయగలమో ఆ ఎక్విప్మెంట్ మనకి డొనేట్ చేయడానికి ముందుకొచ్చారు. ఆ ఎక్విప్మెంట్ ఖర్చు 75 లక్షలు. అది కూడా డిసెంబర్లో ఏమని అడుగుతున్నాము. డిసెంబర్ కల్లా వచ్చేలాగా చర్యలు తీసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాము. అది కూడా డిసెంబర్ జనవరిలో తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నాము. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా FSSAI వాళ్ళు తిరుమలలో FSSAI lab ఏర్పాటు చేయడానికి కూడా వారు ముందుకొచ్చారు. ఇప్పటికే మనము మనకున్న బిల్డింగ్ అది ఐడెంటిఫై చేసి వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది. తద్వారా వాళ్ళు త్వరలోనే FSSAI lab establish చేయడానికి కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఈ విధంగా మనం తీసుకునే ఆవు నెయ్యి స్వచ్ఛతకు సంబంధించి ఎక్కడా కూడా సందేహాలు అవసరం లేదు. ప్రస్తుతం తీసుకున్న నెయ్యి చాలా స్వచ్ఛమైనది. ఈ స్వచ్ఛమైన నెయ్యితోనే స్వామివారికి చేసే లడ్డు ప్రసాదాలన్నీ కూడా ఈ నెయ్యితోనే చేస్తున్నాము. అలాగే భక్తుల నుంచి కూడా ఎవరైతే ఇక్కడ దర్శించుకుని స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా లడ్డు ప్రసాదాలు తీసుకున్న వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ బాగుంది, చాలా లడ్డు క్వాలిటీ బాగుంది, సువాసన రుచి కూడా చాలా బాగుంది అనేది కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. తర్వాత పవిత్రోత్సవాలు అనేవి ప్రతి సంవత్సరం మనము నిర్వహిస్తాము. పవిత్రోత్సవాలు ఎందుకు చేస్తామంటే మనం ఆలయంలో నిర్వహించే అనేక కార్యక్రమాల్లో అధికారుల దగ్గర నుంచి కానీ, అర్చకుల వలన కానీ, భక్తుల వలన కానీ తెలుసో తెలియకో ఏమైనా దోషాలు జరిగితే ఆ దోష పరిహారార్థం శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలు అనేవి ప్రతి ఏడాది శ్రావణ మాసంలో నిర్వహిస్తాం. దాని ప్రకారమే ఆగస్టు 15 నుంచి 17వ తారీఖు వరకు పవిత్రోత్సవాలని 3 రోజుల పాటు నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా మొదటి రోజు పవిత్ర ప్రతిష్ట, రెండవ రోజు పవిత్ర సమర్పణ, చివరి రోజు పవిత్ర పూర్ణాహుతి నిర్వహించాము. ఇందులో భాగంగా మనం నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆలయంలో అన్నప్రసాదం పోటు, లడ్డూ పోటుల్లో పవిత్ర జలాలతో సంప్రోక్షణ చేయడం జరిగింది. ఆగస్టులోనే సంప్రోక్షణ చేయడం జరిగింది.
దాని తర్వాత పోటులో వెలసి ఉన్న శ్రీ కృష్ణస్వామి మూర్తులకు పవిత్రాలను కూడా సమర్పించడం జరిగింది. తద్వారా ఏవైనా దోషాలుంటే అవి తొలగిపోతాయి. దీని ద్వారా కల్తీ వలన వచ్చిన దోషం కూడా తొలగిపోయింది. కానీ భక్తుల్లో ఉన్న ఆందోళన దృష్ట్యా ఆగం శాస్త్ర సలహాదారులను, శ్రీ పెద్దజీయం గారిని, వీరందరినీ సంప్రదించి ఇంకా ఏమన్నా కార్యక్రమం చేస్తే బాగుంటుందా అనేది ముఖ్యమంత్రి గారు కూడా సూచించారు. వారితో ఆగమ సలహాదారులతో శ్రీ పెద్దజీయం గారులతో సంప్రదించిన తర్వాత ఒకరోజు శాంతి హోమం నిర్వహిస్తే బాగుంటుంది అనేది వారు తెలియజేయడం జరిగింది. దాని ప్రకారమే రేపు 23వ తారీఖు 6 గంటల నుంచి 10 గంటల దాకా ఈ శాంతి హోమాన్ని నిర్వహిస్తున్నాము. శ్రీవారి ఆలయంలో బంగారు బావి వద్ద గల యాగశాలలో ఈ శాంతి హోమం నిర్వహిస్తాము. దాంట్లో 3 హోమగుండాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాస్తు హోమంకి వాస్తు హోమగుండం, సభ్యము, పౌండరీకం, ఈ 3 హోమగుండాలు ఏర్పాటు చేస్తాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయంలో అన్ని ప్రాంతాల్లో కూడా పంచగవ్య ప్రోక్షణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా భక్తుల్లో ఉన్న అపోహలు తొలగి నిర్మల హృదయంతో స్వామి దర్శనం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమము రేపు పొద్దున్న నిర్వహించబడుతుంది, 6 గంటల నుంచి 10 గంటల దాకా.
Sir English.
Okay, you can do one thing. I think we can, yeah, will do it separately, that's better. Okay.
Sir, ఈ గతంలో సప్లై చేస్తున్న 5 సప్లైస్ ఆల్ఫా కంపెనీ ఉందండి.
ఇవాళ ప్యూర్గా ఫ్యూచర్ గురించి మాట్లాడతాము. ఇంకా పాత వాటి గురించి నేను కాన్సన్ట్రేట్ చేయదలుచుకోలేదు. భక్తుల్లో వాళ్ళకి ఉన్న ఆందోళన తొలగించాలని మాత్రమే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగిందండి. వివరాలు కూడా నేను లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో అన్నీ చెప్పేశాను. సో ఇది మళ్ళీ మాట్లాడదాము, నేను చెప్పనట్లేదు, మళ్ళీ మాట్లాడదాం. ఈరోజు మాత్రం ఇంగ్లీష్ మీడియా కూడా వెయిట్ చేస్తున్నారు. ఈరోజు మాత్రం దీంతో ముగించి మళ్ళీ మాట్లాడదాం. చెప్పాను.
సార్ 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 ఇదే ఇది ఒక సార్, ఇదే నెయ్యి సార్, ఇదే నెయ్యిని టీటీడీ అనుబంధ ఆలయాల్లో వినియోగించారా లేదా? వాళ్ళు వినియోగించుకుంటే ఇప్పటికే తిరుచానూరు ఆలయంలో పవిత్రోత్సవాలు జరిగాయి. అక్కడ కూడా ఇలాంటి హోమాలు చేయాల్సిన అవసరం ఉందా?
లేదు,
ముఖ్యమంత్రి గారు కాసేపటి క్రితం మాట్లాడుతూ ఒక 4 ట్యాంకర్లు జూలై నెలలో నెయ్యి వినియోగించారని చెప్పారు. అది ఏ సమయంలో వినియోగించారు, ఎందుకు వినియోగించారు?
ఇప్పుడు
ఆ ఏఆర్ కంపెనీకి సంబంధించిన 4 ట్యాంకర్లు వాడారు అన్నారు.
ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు వీటి మీద క్లారిఫికేషన్ ఇచ్చారు, చెప్పేశారు. ఇప్పుడు ప్యూర్గా ఈ పవిత్రతని కాపాడటానికి చేసే కార్యక్రమాల గురించి మాట్లాడదాం ఇవాళ.
అట్లే కదా సార్. అంటే ఈ పవిత్రోత్సవాలు నిర్వహించిన ఆలయాల్లో కూడా హోమాలు నిర్వహిస్తారా?
ఓకే, thank you. అది మీరు అడిగింది పద్మావతి అమ్మవారి ఆలయంలో, శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మొన్నే ఎన్ని రోజులైంది?
16 నుంచి 18 వరకు.
16 నుంచి, సెప్టెంబర్ 16 నుంచి 18 వరకు కార్యక్రమాలు ఆల్రెడీ నిర్వహించాం.
18 వరకు మొన్ననే.
ఇక్కడ మిగిలిన చోట్ల చేసేవి, మిగిలిన చోట్ల కార్యక్రమాలు మామూలుగా జరుగుతూ ఉంటాయి. దీంట్లో ఏమీ వేరేదేమీ స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు.
సార్, మాజీ చైర్మన్ సార్, టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ కర్ణాటకలో నుంచి ఒక రిపోర్ట్ రాలేదు, దాన్ని ఎందుకు బయటపెట్టడం లేదని అడుగుతున్నారు.
ఓన్లీ మనకు శ్రీ
మైసూర్ సంబంధం.
నేను ఇవాళ ఇంకా వేరేదేం మాట్లాడదలుచుకోలేదు.
సార్, దీన్ని ఎస్వీబీసీ ప్రత్యేక ప్రచారం భక్తులుగా అందించబోతుందా సార్? ఎస్వీబీసీ ప్రత్యక్ష ప్రసారం ఏమైనా ఇస్తుందా సార్?
Yeah, we'll have camera. You can keep that. No, better let.